హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాని. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఒకటైతే అర్థం లేదు, Janasena Party avirbha sabha అయ్యి 2 డేస్ అవుతుంది. ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారిపై అంటే హక్కు సేద అంటారు కదా, ఎంతలా వ్యక్తపరుస్తున్నారంటే ఆయన మాట్లాడే చిన్న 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 మాటలను కూడా మీరు తీసుకొని ఆయన చేసిన తప్పేంటో అర్థం అవ్వలేదు నాకు. అంటే ఎవరో YCP వాళ్ళు మాట్లాడితే తప్పు లేదు, కానీ పార్టీలో ఉన్నవారే అంటే కూటమిలో ఉన్నవారే పవన్ కళ్యాణ్ గారిపై కావాలని విష ప్రచారం అయితే చేస్తున్నారు. ఆ విష ప్రచారం చేయడం అన్నది చాలా మైనస్. అంటే పవన్ కళ్యాణ్ గారిని అంటే బయట వాళ్ళు ఎవరో న్యూట్రల్ పర్సన్ విమర్శిస్తున్నాడేమో అన్నట్టు ప్లాన్ చేసి మరీ పవన్ కళ్యాణ్ గారిని అయితే టార్గెట్ అయితే చేస్తున్నారు. నాగబాబు గారు చెప్పింది ఏంటి, దానికి పవన్ కళ్యాణ్ గారిని మీరు విమర్శించడం ఏంటన్నది నాకు అర్థం లేదు. ఎందుకంటే నాగబాబు గారు చెప్పింది ఏంటి, కూటమి సభ్యులు అంటే ఒక వ్యక్తి వల్ల పవన్ కళ్యాణ్ గారు గెలవలేదు. రెండే రెండు వాక్యాలు చెప్పారనమాట ఆయన, రెండే రెండు మాటలు చెప్పారు. ఒక వ్యక్తి వల్ల పవన్ కళ్యాణ్ గారు గెలవలేదు. ఒకటి, పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి పవన్ కళ్యాణ్ గారు ఒక కారణం అయితే అక్కడ ఉన్న జన సైనికులు, Janasena నాయకులు అని చెప్పేసి ఆఫ్ చేశారు. అయితే ఇంకో పాయింట్ తీసుకొని నాగేంద్ర బాబు గారు కూటమి నాయకుల వల్ల కూడా, కూటమి నాయకుల వల్ల గెలిచారు, వీళ్ళందరూ కష్టపడితే గెలిచారు తప్ప ఒక వర్మ గారి వల్ల అయితే గెలవలేదని చెప్తే బాగున్ను. మెయిన్ అయితే ఆయన ఉద్దేశించే ఆ మాట అయితే చెప్పారు. దీనికి సోషల్ మీడియాలో అంటే ప్రత్యేకంగా ఐటీడీపీకి పనిచేస్తున్న వాళ్ళే కామెంట్ చేయడం అన్నది చాలా బాధాకర విషయం. నేను ఫేస్బుక్లో కూడా చూశాను, వర్మ గారి ఫోటో పెట్టి అంటే మీరు చాలా గ్రేట్ సార్, మీ వల్ల ఒక తమ్ముడు ఎమ్మెల్యే అయ్యాడు, ఒక అన్న ఎమ్మెల్సీ అయ్యారు మీ త్యాగం వల్ల అని చెప్పేసి TDP కి సంబంధించిన వాళ్ళే పెడుతున్నారు. అది నిజంగా చాలా బాధాకరం. అలాగే కొంతమంది గుడ్డి అంటే Prasna యూట్యూబ్ ఛానల్ లాంటి వాళ్ళు కొంతమంది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే వ్యూస్ వస్తాయని చెప్పేసి నోటుకొచ్చినట్టు చిన్న చిన్న క్లిప్స్, అంటే జీవితకాలంలో మేము తప్పే చేయలేదు, జీవితకాలంలో మేము ఎప్పుడూ తప్పు చేయం, మేము ఏదైనా కరెక్ట్గా మాట్లాడతాము, లాస్ట్ 5 years కూడా మేము అంతేలా ప్రశ్నించామని చెప్పేసి ఆ గుడ్డి వాడు ప్రశ్నించేవాడు, ఆ ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ వాడు కూడా మాట్లాడతాడనమాట. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా వాడికి హిందువుల గురించి మాట్లాడితే మాత్రం వాడికి ఎక్కడో కాలిపోద్ది అనమాట. అది హిందూ దేవుళ్ళని తిడితే వాడికి తప్పులేదు, కానీ అదే హిందూ దేవుళ్ళ గురించి గొప్పగా చెప్తే మాత్రం వీడు ఎక్కడెక్కడో లాక్కొస్తాడు ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ వాడు. వీడు దేనికి ప్రశ్నిస్తాడో వాడికి కూడా తెలియదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ కళ్యాణ్ గారు సభ సక్సెస్ అయింది. ఆ జనాభా కానీ అక్కడికి వచ్చిన జనాభాకి ప్లేసులు లేవు.
60 ఎకరాల స్థలం తీసుకుంటే సరిపోలేదు, రోడ్డు మీద జనాభా చాలా ఎక్కువ. ఈ సభ సక్సెస్ అవ్వడం తట్టుకోలేక కొంతమంది ఇలాగా కోవర్ట్లుగా తయారయ్యి యూట్యూబ్ ఛానల్లో ఎవరికి నచ్చినట్టు వాడు మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ గారు చాలా నిజాయితీగా పనిచేస్తున్నారు. దీన్ని ఒకటే దృష్టిలో పెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఎలా మాట్లాడారు, ఇప్పుడు ఎలా మాట్లాడారంటే దాన్ని కూడా మీరు ప్రత్యేకంగా వీడియోస్ చేసి మాట్లాడుతున్నారంటే మీకంటే పరమ బొగ్గులు అయితే ఎవరు లేరని నేను చెప్తున్నాను. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లాస్ట్ వరకు ఎంతవరకు చూసారంటే నేను చెప్పింది మీకు నచ్చే ఉంటుంది. Thank you.